గల్ఫ్ కార్మికుల సంక్షేమం కోసం ప్రభుత్వం జీవో జారీ చేసిన సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారికి, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే ఆది సీనన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ రేచపల్లి గంగపుత్ర సంఘంలో పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఎండి ఇబ్రహీం, గల్ఫ్ గంగపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం జగిత్యాల జిల్లా అధ్యక్షులు బింగి నర్సయ్య, జుంబర్తి నరేష్, సొసైటీ అధ్యక్షులు జుంబర్తి నర్సయ్య, ఉపాధ్యక్షులు బింగి రాజం, పందిరి గంగాధరి, జుంబర్తి విజయ్, జుంబర్తి హరీష్, జుంబర్తి కృష్ణ, బింగి మనోహర్, తోకల మనోజ్, బింగి ప్రవీణ్, బోరె మహేష్, సన్నీ పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి రెడ్డి గారి ఆదేశాల మేరకు గతంలో 2014 నుండి 2023 వరకు గల్ఫ్ కార్మికులు ఆరాటం పోరాటం చేసి వాళ్ళ కష్టజీవులను పాలు పంచుకుంటూ గల్ఫ్ వెళ్ళి ఏదో అది తప్పిదారిలో చనిపోవడం అక్కడ ఉన్నటువంటి గల్ఫ్ కార్మికులు జరిగింది. తద్వారా మరి మన ప్రభుత్వం పట్టించుకునే నాదులు లేడు. 2014 నుండి 2023 వరకు గతం కేసీఆర్ గారి హయాంలో ఏ ఒక్క గల్ఫ్ కార్మికుడు కూడా చనిపోతే వారికి చిన్న 10 రూపాయలు కూడా సహాయం చేయాలన్నటువంటి ఆ రోజుల్లో, మరి ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సందర్భంగా మరి మన పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మరి అదే విధంగా మన శాసన మండలి సభ్యులు గౌరవనీయులైనటువంటి పెద్దలు జీవనన్న గారి ఆదేశాల మేరకు తను ఎప్పుడైనా శాసన మండలి కానీ శాసన సభ్యులు శాసన సభ కానీ తనకంటూ ఒక టైం వచ్చిన సందర్భంగా మన గల్ఫ్ కార్మికుల మన ఆవేశ పట్ల మనకంటూ ఒక ప్రేమతో ఉండడం వల్ల ఎప్పుడు ఒక మైక్ ఇచ్చిన సందర్భంగా మన పైన మన గల్ఫ్ కార్మికుల పైన మాట్లాడడం జరిగింది. ఇది ఒక ఎన్ఆర్ఐ పాలసీ రావడం కారణం ముఖ్యంగా గౌరవనీయులైనటువంటి పెద్దలు జీవన్ రెడ్డి గారు అని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. నేను కాదు, తెలంగాణ ప్రభుత్వంలో తెలంగాణలో ప్రతి గల్ఫ్ కార్మికుడు జీవన్ రెడ్డి గారిని గుర్తించవలసిందిగా నేను కోరుతున్నా. ఇదే జీవన్ రెడ్డి గారు లేకపోతే మన గల్ఫ్ కార్మికులు ఎక్కడో ఉండేటోళ్ళు. కానీ ఆనాడు దుబాయ్ వచ్చి మన గోసాలు చూసి పెద్దలు జీవన్ అన్న గారు ఈ పదే పదే రేవంత్ రెడ్డి గారికి చెప్పి ఎట్లయినా అరే మనకు గల్ఫ్ కార్మికులకు ఎన్ఆర్ఐ పాలసీ రావాలి, అని ఈరోజు మనకు ఒక బడ్జెట్ అనేది, ఒక జీవో అనేది మన తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కాబట్టి దీనికి అందరూ గల్ఫ్ కార్మికులు కూడా అందరూ సహకరించారు. ముఖ్యంగా మా జీడబ్ల్యూఎస్సి దొనికిని కృష్ణన్న గారు గతంలో 10 సంవత్సరాలు నిర్మల్ నుండి హైదరాబాద్ వరకు 1000 కిలోమీటర్ నడిచిన సందర్భంలో ఆనాటి కేసీఆర్ ప్రభుత్వం హయాంలో జైళ్ళకైనా కేసులైనాయి, ఎన్నో రాస్తారోకాలు చేస్తే ఎన్నో మేము సందర్భాలు ఎదుర్కొన్నాం. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే మనకు ఒకటి ఆ గల్ఫ్ కార్మికులకు అండగా నిలిచిందని కూడా ఈ సందర్భంగా మరియు జీడబ్ల్యూఎస్సి దొనికిని కృష్ణన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇక్కడికి వచ్చినటువంటి గ్రామస్తులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జై ఎన్ఆర్ఐ పాలసీ, జై ఎన్ఆర్ఐ పాలసీ.
వ్యక్తి మన తెలంగాణలో ఇంతకుముందు జీవన్ రెడ్డి గారు అని చెప్పి చెప్పుకున్నారు. దాన్ని ప్రోత్సహించుకొని ఆ వడు అనేది రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్పిన దాన్ని ఇవల్ల ఆ ప్రతిఫలం మనకు జీవన్ రెడ్డి గారి ద్వారానే జరిగింది. కానీ జీవన్ రెడ్డి అదృష్టమో మన దురదృష్టమో ఓడిపోవడం మనకు సిగ్గుచేటుగా ఉన్నది. రేపు విధి తప్పి గడి తప్పి బై ఎలక్షన్ వస్తే ఈ కార్యక్రమాన్ని మనకు ప్రవేశపెట్టినట్టు జీవన్ రెడ్డి గారిని ప్రతి ఒక్క మహిళకు, ప్రతి ఒక్క అన్నకు, ప్రతి ఒక్క చెల్లెకు మన అందరము మనందరి వాక్చాతుర్యంతో మనందరి మెప్పు.
మరి గంగపుత్ర గారు సార్,
మొత్తం అదే.
గల్ఫ్ ఎన్ఆర్ఐ.
ప్రతి ఊరుకు సంఘంలో 500 మంది ఉన్నారు అందులో.
ఈ సందర్భంగా అందరూ టపాకాయలు పేల్చి సంబరాలను వ్యక్తం చేసుకున్నారు.
6 గంటలకి వేయాలి ఫోటోలు ఇప్పుడు.
ఓకే.
6, 5.